మన పొరుగు దేశం bangladesh మరోసారి భగ్గుమంది. గత ఏడాది జులైలో షేక్ హసీనా సర్కార్ను గద్దె దింపడం వెనుక కీలక పాత్ర పోషించిన student leader, Inquilab Manch convener Sharif Usman Hadi హత్యతో దేశవ్యాప్తంగా అల్లర్లు చెలరేగాయి. 6 రోజుల కిందట ఢాకాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆటోలో ప్రయాణిస్తున్న హాదీపై గుర్తు తెలియని దుండగులు కాల్పులు జరపగా, ఈ కాల్పుల్లో గాయపడి చికిత్స పొందుతున్న విద్యార్థి, తిరుగుబాటు నాయకుడు, భారత వ్యతిరేక వ్యాఖ్యలు చేసే షరీఫ్ ఉస్మాన్ హాదీ మరణించడంతో ఆ దేశంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తాజా పరిణామాలు bangladesh భారత్ మధ్య సంబంధాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తున్నాయి. భారత్కు వ్యతిరేకంగా కొంతమంది bangladesh నాయకులు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. Bangladesh లో అస్థిరత ఏర్పడితే భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలు దూరం కావాల్సిన పరిస్థితి వస్తుందని Bangladesh National Citizen Party southern chief organiser Hasnat Abdullah హెచ్చరిస్తున్నారు. దేశం నుంచి ఇండియన్ హై కమిషనర్ను బహిష్కరించాలని డిమాండ్లు చేస్తున్నారు. ఇక ఈ వ్యాఖ్యలు ఇప్పటికే సున్నితంగా ఉన్న ఇరు దేశాల సంబంధాలను మరింత ఒత్తిడికి గురి చేయగా, ఢిల్లీ ఢాకా మధ్యనున్న సంబంధాలు మొత్తం ఒక్క రాత్రిలోనే మారిపోయాయి. అసలు ఏం జరిగింది అనే విషయానికి వెళదాం. హాదీ 1993 జూన్ 30న జలకతి జిల్లాలో జన్మించారు. ఢాకా విశ్వవిద్యాలయంలో ఆయన పొలిటికల్ సైన్స్ చదివారు. విద్యార్థి దశ నుంచే రాజకీయాల్లోకి వచ్చి తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారు. భారత్కు వ్యతిరేకంగా గళం వినిపించేవారు. అలాగే bangladesh సార్వభౌమాధికారంపై విదేశీ శక్తుల ప్రభావం ఉండకూడదని పోరాడేవారు. ఇక షేక్ హసీనా ప్రభుత్వం పతనానికి దారితీసిన ఉద్యమంలో హాదీ కీలక పాత్ర పోషించారనే చెప్పాలి. హసీనా ప్రభుత్వం కూలిపోయిన అనంతరం ఇంకిలాబ్ మంచ్ అనే రాజకీయ వేదికకు ఆయన కన్వీనర్గా, అధికార ప్రతినిధిగా బాధ్యతలు స్వీకరించారు. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో Bangladesh లో ఎన్నికలు జరగబోతూ ఉండగా హాదీ స్వతంత్ర అభ్యర్థిగా ఢాకా 8 నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే డిసెంబర్ 12న మధ్యాహ్నం ఢాకాలోని పురానా పల్టన్ ప్రాంతంలో మసీదులో ప్రార్థనలు ముగించుకొని ఓ ఆటోలో వెళుతుండగా దుండగులు కాల్పులు జరిపారు. దీంతో అక్కడున్న వారు అతన్ని హాస్పిటల్కి తరలించారు. ఆ తర్వాత మెరుగైన వైద్యం కోసం అక్కడి ప్రభుత్వం సింగపూర్కు పంపించినా ఫలితం లేకుండా పోయింది. చికిత్స తీసుకుంటూ గురువారం ఆయన మృతి చెందారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. నిందితులను పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టారు. భారత్కు వ్యతిరేకంగా గళం ఎత్తే తీవ్రవాద భావజాలం నాయకుడు షరీఫ్ ఉస్మాన్ హాదీ హత్యతో పూర్తిగా హింసాకాండగా మారిపోయింది. ఈ హత్యకు ప్రధాన నిందితుడు ఫైజల్ కరీం అని పోలీసులు గుర్తించారు. అయితే ఈ హత్యకు కొన్ని గంటల ముందే ఫైజల్ కరీం తన స్నేహితురాలతో మాట్లాడుతూ రేపు దేశం మొత్తం గజగజ వణికిపోయేలా ఏదో జరగబోతోందని చెప్పినట్టు కూడా దర్యాప్తులో తేలింది. కరీం తన స్నేహితుడితో చెప్పినట్టుగానే హాదీ మరణం తర్వాత bangladesh మొత్తం హింసతో అట్టుడికిపోయింది. హాదీ మరణ వార్త తెలియగానే Bangladesh లో నిరసనలు మిన్నంటాయి. ఆందోళనకారులు మీడియా సంస్థలు, సాంస్కృతిక కేంద్రాలు, చారిత్రక కట్టడాలపై దాడులు చేశారు. Bangladesh జాతిపిత షేక్ ముజీబుర్ రెహమాన్ నివాసానికి కూడా నిప్పులు పెట్టారు. దేశంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. 2026 ఫిబ్రవరిలో జరగబోతున్న సాధారణ ఎన్నికలకు ముందు ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడం ఆ దేశ రాజకీయ భవిష్యత్తుపై నీలి నీడలు కమ్ముకునేలా చేసింది. షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలిపోయాక జరగబోయే మొదటి ఎన్నికలివి. ఇక ఈ నేపథ్యంలో ఉస్మాన్ హాదీ హత్యకు గురి కావడం, అల్లర్లు చెలరేగడం వంటివి మరింత ఆందోళన రేకెత్తిస్తున్నాయి. ఆ దేశంతో పాటు భాగస్వామ్య దేశమైన భారత్ గురించి కూడా ఆందోళన వ్యక్తమవుతోంది. Bangladesh ఒకప్పుడు సహజ భాగస్వామి, భారతదేశంతో స్నేహపూర్వక సంబంధం కలిగి ఉన్న పొరుగు దేశం. కానీ గత ఏడాది నుంచి సీన్ పూర్తిగా రివర్స్ అయిపోయింది. విద్యార్థుల నిరసనలు, హింసాత్మక ఘటనలు, షేక్ హసీనా దేశం వదిలి పారిపోవడం, ఆమె భారత్లో తలదాచుకోవడం, ఇలాంటివన్నీ రెండు దేశాలకు మధ్య దూరాన్ని బాగా పెంచేశాయి. షేక్ హసీనాను Bangladesh కు అప్పగించాలని కోరుతున్న భారత్ అందుకు నిరాకరిస్తోంది. దానికి తోడు తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ కూడా భారత్తో కంటే పాకిస్తాన్తోనే ఎక్కువ స్నేహాన్ని కోరుకుంటున్నారు. ఇది ఇండియా బంగ్లాల మధ్య దూరం పెరిగేందుకు దోహదపడుతోంది. పాకిస్తాన్తో కలిసి Bangladesh కుట్రలు చేస్తోందని తెలుస్తోంది. అలాగే ఈశాన్య రాష్ట్రాల విషయంలో చైనాకు అనుకూలంగా మాట్లాడడం వంటివి కూడా దౌత్య సంబంధాలను దెబ్బతీస్తున్నాయి. ఇప్పుడు తాజాగా ఉస్మాన్ హదీ హత్య, దీని వెనుక విదేశీ హస్తం ఉందని అనుమానం. అతను ప్రత్యేకించి భారత్కు వ్యతిరేక కావడం లాంటివి అన్నీ ఇండియా Bangladesh మధ్య దూరాన్ని మరింత శాశ్వతం చేస్తాయా అనే అనుమానాన్ని కూడా బలోపేతం చేస్తున్నాయి. ఇక దీంతో పాటు ఆ దేశ అల్లర్లు మన దేశానికి పాకే అవకాశం ఉందనే ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. ఇక ఈ అల్లర్లలో ఒక హిందూ వ్యక్తిని అల్లరి మూకలు హత్య చేశాయి. మ్యాటర్ మొత్తం అంతా షేక్ హసీనా వైపు తిరిగి భారత్ మీద ఆ దేశం ఒత్తిడి తీసుకురావచ్చని కూడా విశ్లేషకులు చెబుతున్నమాట. హసీనాను అప్పగించడానికి భారత్ అంగీకరించకపోతే పెద్ద గొడవే అవుతుందని చెప్తున్నారు. Bangladesh అంతర్గత వ్యవహారాల్లో భారత్ జోక్యం చేసుకోనప్పటికీ ఆ దేశం మాత్రం భారత వ్యతిరేక వైఖరిని అవలంబిస్తోంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.